Welcome to Radha's Inventory. ఈరోజు వీడియో త్రయంబకేశ్వరంలో బ్రహ్మగిరి కొండ. మాకు తెలిసిన వాళ్ళైతే ఇక్కడ టెంపుల్స్ని విజిట్ చేశారు. వాళ్ళు కొన్ని వీడియోస్ అయితే పెట్టారు. ఇక్కడ చాలా పురాతనమైన టెంపుల్స్ ఉన్నాయి. ఈ కొండకు బ్రహ్మగిరి అని ఎందుకు వచ్చిందంటే, బ్రహ్మ ఈ కొండపై తపస్సు చేయటం వల్ల ఈ కొండకు బ్రహ్మగిరి అని పేరైతే వచ్చింది. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. చూసారా ఈ టెంపుల్స్ ఎంత పురాతనంగా ఎంత బాగున్నాయో. మనం ఎప్పుడైనా లైఫ్లో ఒక్కసారైనా విజిట్ చేయాలి. మీరు ఎవరైనా వెళ్ళారు అంటే అక్కడ టెంపుల్స్ అవి చూసి ఎలా ఎక్స్పీరియన్స్ చేశారో కామెంట్స్లో తెలియచేయండి. ఇక్కడ బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు లింగ రూపంలో వెలిసారు. ఈ వీడియోను పరిశీలించి చూడండి. ఇక్కడ లింగం ఒక చిన్న హోల్ రోలు ఆకారంలో ఉంటుంది. అందులో మూడు శివలింగాలు, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. పరమేశ్వరుని జటాజటము నుండి గోదావరి, గంగా ఉద్భవించిందని చెప్తారు. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.